అరటి పువ్వుతో అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అరటి పువ్వు ఒక పోషకాల గని. దీంట్లో A vitamin, E vitamin, C vitamin ఉంటాయి. అలాగే దీంట్లో magnesium, phosphorus, iron, manganese, calcium, copper ఉంటాయి. అలాగే అరటి పువ్వులో పీచు పదార్థం ఉంటుంది. దీనిని కూరగా వాడటం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఇది కూరగా చేసుకుని తింటే బ్లడ్లో ఉండే షుగర్ తగ్గుతుంది, షుగర్ కంట్రోల్లో ఉంటుంది. ఈ అరటి పువ్వు చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది. అరటి పువ్వు క్యాన్సర్ కారకాలను నివారిస్తుంది. అరటి పువ్వు వాడటం వల్ల నెలసరి సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. నెలసరి సమయంలో ప్రతిరోజు అరటి పువ్వు కూర తినటం వల్ల నెలసరి సమస్యలు రాకుండా ఉంటాయి. అరటి పువ్వు కూర తినటం వల్ల జీర్ణశక్తి మెరుగుపడుతుంది, గ్యాస్ ట్రబుల్ రాకుండా ఉంటుంది. అరటి పువ్వు రోగనిరోధక శక్తిని పెంచుతుంది, మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. అరటి పువ్వులో ఉండే పీచు పదార్థం వల్ల మలబద్ధకం రాకుండా ఉంటుంది. అలాగే అరటి పువ్వుని వాడటం వల్ల బరువు తగ్గటానికి సహాయపడుతుంది. అలాగే అరటి పువ్వు వాడితే బ్యాక్టీరియాని నివారిస్తుంది. దీనివల్ల గాయాలు అవి తొందరగా మాంతాయి. రక్తంలో హీమోగ్లోబిన్ పెరుగుతుంది. ఇది క్యాన్సర్ కారకాలని నివారిస్తుంది, చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది. కాబట్టి అరటి పువ్వు ఎక్కడ దొరికినా వదలకుండా తెచ్చుకొని వాడుకోండి. దీనివల్ల అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి.